సన్మార్గం ప్రేక్షకులకు సుస్వాగతం. ఇవాళ మనం మాట్లాడుకోబోయే విషయం మానవ సంబంధాలు, అంటే హ్యూమన్ రిలేషన్స్. నిజానికి హ్యూమన్ రిలేషన్స్ గురించి, మానవ సంబంధాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందా? అసలు అది సబబేనా? నాకైతే కాదనిపిస్తుంది. కానీ పునీతమైన, పవిత్రమైన, ఎంతో సంస్కృతి గల, ఎన్నో సాంప్రదాయాలు గల మన భారతదేశంలో ఇవాల్టి రోజున మానవ సంబంధాలు మెల్లమెల్లగా మరుగున పడుతున్నాయి. ఈ వర్చువల్ యుగంలో మనిషి మరతోటి, అంటే యంత్రంతో ఏర్పరచుకునే బంధాలు తప్ప మనిషి మనిషితోటి ఏర్పరచుకునే బంధాలు చాలా పలచబడిపోతున్నాయి. ఎన్నోసార్లు మనకు అనిపిస్తుంది, మనిషి అంటే ఏంటి అసలు? ఒక చెట్టుకి అల్లుకున్న తీగలాగా మనని బంధాలు చుట్టుకుని ఉంటాయి. అమ్మా నాన్న, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు, పత్ని పుత్రులు, పతి, ఇలా ఆఫీసులు, ఇల్లు, వాతావరణం ఎక్కడైనా సరే మనిషికి మనిషికి ఉండేటువంటి బాంధవ్యాలు, బంధుత్వాలు కేవలం రక్త సంబంధంతోనే కాదు, మనసుతోటి ఉన్న సంబంధమే మానవ సంబంధం. కానీ ఈ మానవ సంబంధాలు ఇంతకు ముందు ఉన్నట్టుగా బలంగా ఒకరి మీద ఒకరికి ఉండాల్సిన ఆప్యాయతల్ని ఎందుకు తేలిక చేస్తున్నాయి? ఎందుకు మనం ఇలా మారిపోతున్నాం? దీనికి ముఖ్యమైన కారణం స్వార్థం. ఎవడికి వాడు ఎదగాలనుకోవడం తప్ప పక్కవారి ఎదుగుదలని ఓర్చుకోలేకపోవడం, వీలుంటే ఆ ఎదుగుదలని తగ్గించి తను ముందుకు వెళ్ళాలి అని ప్రయత్నించడం, వీటన్నిటి వలన మానవ సంబంధాలు చాలా పలచబడిపోతున్నాయండి. ఒకరి మీద ఒకరికి నమ్మకం, ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో ఆ సంబంధం చాలా గట్టిగా ఉంటుంది. ఒక తల్లి ఒక తన బిడ్డకి ఏ నమ్మకంతో ఏ ఆశతోటో చెయ్యదు కదా సేవ. కానీ ఆ తల్లినే దూరం చేసుకోవాలనుకుని, ఆ తల్లి ఉంటే తనకు అడ్డం అనుకునేటువంటి సమాజం ఇవాళ రూపొందుతోంది. ఇది చాలా బాధాకరమైన విషయం. అయితే ఎందుకు ఇలా జరుగుతోంది అనేది ఇందాక అనుకున్నట్టు స్వార్థం ఒకటే కాదు, తన కోసం తను మాత్రమే జీవించాలి. ఇంతకు ముందున్నది ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, ఎవరు ఎలా పోతే నాకే, నేను బాగుంటే చాలు అనుకునే ప్రపంచం వచ్చేసింది. కానీ ఇది సహజమైన విషయం, సమర్థనీయమైన విషయం కాదు. మనిషి ఎప్పుడూ ఒంటరి కాదు. మనిషి ఎప్పుడూ కూడా తను ఒక్కడే బతకలేడు. ఏ ద్వీపంలోనో మనిషిని తీసుకెళ్ళి పడేసామనుకోండి, ఎవరితోనూ అవసరం లేకుండా అతను బ్రతకగలడా? బతకలేడు కదా. కాబట్టి మనిషికి మనిషికి ఉండే ఒక రకమైన అటాచ్మెంట్ ఈ రోజున తగ్గుతుంది. సో ఇప్పుడు అది మనం పెంచాలంటే ఏం చేయాలి? అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ముఖ్యంగా నా ఉద్దేశంలో ఉమ్మడి ఫ్యామిలీస్ లేకపోవడం, ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం. పాతకాలంలో ఏంటంటే ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉండేవాళ్ళు. తల్లో తండ్రో వాళ్ళ మీద అజమాయిషి చూపించడానికి, ఇది తప్పు ఇది కాదు అని చెప్పడానికి తాత, అమ్మమ్మ, బామ్మ ఇలా అందరూ ఉండేవాళ్ళు. కానీ ఇవాటి రోజు పిల్లలకి చదువు చెప్పడానికి స్కూళ్ళు ఉన్నాయి, సంస్కారం నేర్పడానికి ఇల్లు మాత్రం లేదు. మమ్మీ డాడీలు ఉంటున్నారు కానీ అమ్మా నాన్నలు ఉండడం లేదు. అమ్మా నాన్న అంటే సంస్కారం నేర్పే గురువులు, ఇంట్లో సంస్కారం నేర్పే గురువులు. కానీ అమ్మ ఒక ఫోన్ పట్టు కూర్చుంటుంది, నాన్న ఆఫీస్కి వెళ్తాడు, ఎప్పుడో వస్తాడు. పిల్లలు వాళ్ళ ఫోన్ పట్టుకుని వాళ్ళు కూర్చుంటారు. ఎక్కడైనా చూడండి, ఫోన్లు పట్టుకుని లేకపోతే టీవీలో ఆటలు చూస్తూనో గేమ్స్ ఆడుకుంటూనో జీవితాన్ని గడిపేస్తున్నారు. చదువుకుంటారు కానీ ఆ చదువులోటువంటి చదువులలో ఉన్న మర్మాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు పిల్లలు. వాళ్ళకి నేర్పే గురువులు లేరు. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మానవ సంబంధాలు ఉంటేనే మనిషి బ్రతుకుంటాడు. మనిషి బతికుండాలి అంటే మనసులు మనసులు కలవాలి. అందరం ఒకళ్ళతో ఒకళ్ళం, ఒకరి కోసం ఒకళ్ళం బ్రతకాలి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రపంచంలో మళ్ళీ మనం ఇంతకు ముందులాగా ఒకళ్ళ కోసం ఒకళ్ళు బతకాలి అంటే మనం ఏం చేయాలి? ముందుగా ఇప్పుడు ఇవాళ లోకంలో వ్యక్తిత్వ వికాసం క్లాసులు చాలా చోట్ల జరుగుతున్నాయి. ఆ వ్యక్తిత్వ వికాసంలో ముఖ్యంగా చెప్పేది మానవ సంబంధాల గురించే. వాటి గురించి ప్రత్యేకంగా ఒక కోర్స్ లాగా చేస్తున్నారు. కానీ అవి అవసరం లేదండి. ముందు పెద్దలుగా మనం మారితే పిల్లలు వాళ్లే మారుతారు. ముందు ముందు భవిష్యత్ అంతా వాళ్ళదే కాబట్టి వాళ్ళల్లో ప్రేమని, ఆప్యాయతని, నమ్మకాన్ని నింపితే ప్రపంచం అదంతటా అదే బాగుపడుతుంది. మనం నిద్ర నమ్మకం అనే విషయాన్ని తీసుకోండి. రేపు నిద్ర లేస్తామో అసలు ఉంటామా లేదా అని తెలియకపోయినా మనం అలారం పెట్టుకుంటాం, అంటే రేపు తప్పకుండా లేస్తాము అని. అలాంటి నమ్మకం ఒక మనిషికి ఇంకో మనిషి మీద ఉన్నప్పుడు మానవ సంబంధాలు అవే గట్టిగా ఉంటాయి. అలాగే ఒక టీం ఆఫీస్నే తీసుకోండి.
ఒక పది మందితో మనం పనిచేస్తున్నప్పుడు పది మంది ఒకలాగే ఆలోచించాలని రూల్ ఏం లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఆలోచిస్తారు. కాకపోతే టీం లీడర్ అనేవాడు ఏం చేయాలి? అందరిలోనూ తన మీద నమ్మకం కలిగించుకోవాలి, తను వాళ్ళందరినీ అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరైనా కుంటుపడితే, ఎవరైనా నడవలేకపోతే, ఎవరైనా అందరితో పాటు వాళ్ళు చేయాల్సిన టార్గెట్ని రీచ్ అవ్వలేకపోతే అతనిని అతనిలో ఉన్న బలహీనతను కూడా వీళ్ళు దాన్ని కప్పిపుచ్చుతూ టార్గెట్ని రీచ్ అవ్వాలి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒకసారి ఒక చోట ఒక పోటీ పెట్టారండి. అది దివ్యాంగుల పాఠశాల. ఆ దివ్యాంగులందరికీ పరుగు పందెం పోటీ పెట్టారు. ఆ పరుగు పందెంలో ఎవరు ముందు వెళ్తే వాళ్ళకి తప్పనిసరిగా బహుమతి వస్తుంది. కొంత దూరం వెళ్ళంగానే, అంటే ఒక పది మీటర్లు పెరుగు అను పరుగు అనుకోండి, ఒక రెండు మీటర్లు దాటిన తర్వాత ఒక బాబు కింద పడిపోయాడు. మిగతా వాళ్ళందరూ వచ్చి ఆ బాబుని లేపారు. అంటే ఎవరు ప్రైజ్ కోసం ఆశించలేదు, ఆ బాబుని ఆదుకోవడానికి సహాయానికి చెయ్యి అందించారు. అంటే ఏంటి, వాళ్ళల్లో ఆ దివ్యాంగుల్లో ఉన్నటువంటి ఆలోచన, సౌహార్ద్రత, పక్కవాడికి మనం చెయ్యి అందించాలి అనేటువంటి ఆలోచన అన్ని కాళ్ళు చేతులు అన్ని సవ్యంగా ఉన్న వాళ్ళకి ఎందుకు లేవు అంటే మనలో ఉన్న స్వార్థం అదే, మనమే ఎదగాలి అని అనుకునేటువంటి స్వార్థం. దీనికి ఇంకొక ఉదాహరణ కూడా చెప్తానండి. మానవ సంబంధాల్లో ఎందుకు పడిపోతున్నాయి అనడానికి కారణం ఎదగనివ్వకపోవడం అని ఇందాక అనుకున్నాం కదా. ఒక చిన్న కథ. ఒక చోట ఒక పెద్ద ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారట. ఒక్కొక్క జాడీలో కొన్ని కొన్ని కప్పలను వేశారట. ఒక జాడీలో దాని మీద మూత లేదు, లోపల కప్పలు ఉన్నాయి. కానీ ఒక్క కప్ప కూడా బయటికి రావట్లేదు. చూసిన వాళ్ళు అడిగారట, ఏంటిది దీని మీద మూత లేకపోతే కప్పలు పారిపోవా అని. అబ్బే అదేం భయం లేదు, ఆ బాధ అవసరం లేదు, ఏదన్నా ఒక కప్ప దాటి వెళ్ళాలి అనుకుంటే ఇంకో కప్ప దాని కాలు ఎలాగో లాగుతుంది కాబట్టి ఏవి బయటికి రావు, భయం లేదు అని. అంటే ఏంటి, ఎవరిని ముందుకు వెళ్ళడానికి వెనక నుంచి లాగే వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు. స్వార్థమే కదా కారణం. అలా కాకుండా మనమందరం టీమ్ స్పిరిట్ తోటి కలిస్తే, నడిస్తే అందరం గెలుస్తాం అనే ఆలోచన ఉన్నప్పుడు ఇటువంటి మానవ సంబంధాల్లో చీలికలు రావు. అలాగే మానవ సంబంధాల వలన జరిగే విజయం అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి పోల్చుకోవడం. పోల్చుకోవడం అనేటువంటి ఒక దురలవాటు మనందరికీ ఉంది. ఒకరినొకరిని పోల్చుకోవడం వలన మనలో లేనిదేదో వాళ్ళలో ఉన్నది అని ఫీల్ అవ్వడం వలన ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనవసరంగా అన్యాయంగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి అసూయ ద్వేషాలు రగులుతాయి.
ఆ ద్వేషాన్ని బయట పెట్టకపోయినా కూడా మన కళ్ళు, హావభావాలు వాళ్ళకి తెలియజేస్తాయి. ఒకరి మీద ఒకరికి అకారణ ద్వేషం వస్తుంది. ఇది అన్నదమ్ముల్లో కూడా జరుగుతుంది. నలుగురు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ఒకడు ఎదిగి ఒక పై స్థాయికి వెళ్ళినప్పుడు రెండోవాడు మూడోవాడు దానిని చూసి నేర్చుకుని ఆ ఎదుగుదల క్రమాన్ని వాడు ఎలా పొందగలిగాడు అనేది నేర్చుకుంటే బాగుంటుంది. లేదు ఆ అన్నదమ్ముల్లో ఒకడి ప్రాపకంలో వీడు ట్రైనింగ్ పొందేనో నేర్చుకుంటే బాగుంటుంది. కానీ వాడిని ఎంతసేపు వాడి తప్పుల్ని మాత్రమే ఎంచుతూ ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్య జరిగేది విద్వేషం తప్ప ఉపయోగం లేదు. వాళ్ళకి ఉపయోగం లేదు, వీళ్ళకి ఉపయోగం లేదు. అందువలన మనసుల్లో వచ్చిన చీలిక ఫ్యామిలీస్నే విడగొడుతుంది కదా. సో మానవ సంబంధాల్లో ఉండకూడనిది అసూయ, ఈర్ష్య. ఇక ఇంటి విషయంలో ముందర ఇల్లు చక్కబెట్టుకుని తర్వాత ప్రపంచాన్ని చుట్టుదాం. ఇంటి విషయంలో ఇంట్లో తల్లి బిడ్డలు, తండ్రి తల్లి తండ్రి అందరూ సౌమనస్యంతో ఒక మాట మీద ఎప్పుడైతే నడుస్తారో ఆ ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఇంట్లో ప్రశాంతత ఉన్నప్పుడు వాళ్ళు బయట కూడా జయించి రాగలుగుతారు. ప్రస్తుతం ఎవరికి వాళ్ళు బిజీ, ఫోన్తో బిజీ, టీవీతో బిజీ, వాళ్ళ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఇంట్లో కూడా పనితోటే బిజీగా ఉంటున్నారు. అలా కాకుండా మనం ఒక టైం కేటాయించుకుని కలిసి భోజనం చేయడం, కలిసి కాసేపు షికారుకి వెళ్ళి రావడం, కలిసి హ్యాపీగా ఆనందంగా ఒక సినిమా చూడడం, ఇలాంటి వాటి వలన మనుషుల మధ్య బాంధవ్యం పెరుగుతుంది. అలాగే టూర్స్ అండి, వీలున్నప్పుడల్లా కుటుంబంతో కలిసి ఒక టూర్ వేయడం, ఒక చోటికి వెళ్ళి రావడం, దాని వలన పర్యటన వలన కూడా మానవ సంబంధాలు పెరుగుతాయి. ఇంకొకటి, ఊర్లలో ఉండే మన వాళ్ళు దూరపు బంధువులు ఉంటారు, వాళ్ళకి ఇంకా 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 దూరం అయిపోతున్నాం. ఈ మధ్యకాలంలో, పాతకాలంలో అయితే పెళ్ళిళ్ళలోనూ వేడుకల్లోనూ పేరంటాల్లోనూ ఒకళ్ళనొకళ్ళు కలుసుకునేవాళ్ళు, ఒకళ్ళ కష్ట నష్టాలు ఇంకొకళ్ళు పూరించేవాళ్ళు, ఒకడికి ఏదైనా అవసరమైతే ఇంకొకళ్ళు ఆదుకునేవాళ్ళు. ఇప్పుడు దూరపు సంబంధాలు అసలు తెలియటం లేదు, దగ్గర సంబంధాలు కూడా హలో అంటే హలోకి పరిమితం అవుతున్నాయి. అలా కాకుండా పిల్లలకి బంధుత్వాల్ని పరిచయం చేయడం, ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఆ బంధువులతోటి పిల్లల్ని కూడా కూర్చోబెట్టి మంచి వాతావరణాన్ని నెలకొల్పడం, ఒకరింట్లో ఒకళ్ళు భోజనం చేయడం, ఇలాంటి వాటి వలన మనం బాంధవ్యాలను నిలుపుకోవడం వలన కూడా మానవతా విలువల్ని పెంపొందించవచ్చు, మనుషుల మధ్య సంబంధాన్ని, మానవ సంబంధాల్ని పెంపొందించవచ్చు. అలాగే స్నేహితులు స్నేహితులు ఒకళ్ళో ఇద్దరో స్నేహితులు మనకి జీవితాంతం మనకు ఉండేటట్టుగా ఉండాలి అంటే ఆ మనిషితోటి, ఆ ఫ్రె స్నేహితుడితోటి మనసులు కలవాలి.
చిన్న చిన్న పొరపచ్చాలు వస్తే రావచ్చు. మనస్తత్వాల్లో తేడాలు ఉంటాయి కాబట్టి అభిప్రాయాల్లో కూడా తేడాలు ఉంటాయి. ఆ అభిప్రాయ భేదాలని మనసుల్లో పెట్టుకుని అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ స్నేహం అస్సలు డెవలప్ అవ్వదు, కొనసాగించబడదు, మనిషి ఒంటరి అయిపోతాడు. ఎప్పుడైతే ఒరే అరే అనుకునేంత స్నేహం లేదో అప్పుడు మన మనసులో విషయం చెప్పుకోలేం. ప్రతి మనిషికి కూడా తన బాధను చెప్పుకోవడానికి అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అవతలవాడు ఇవ్వడు, మనలో నుంచే మనకే దొరుకుతుంది. కానీ ఆ స్పేస్ అంటే ప్రాబ్లమ్ని మనని మనం అర్థం చేసుకుంటూ ఆ ప్రాబ్లం సొల్యూషన్ని కూడా మనమే వెతుక్కునేందుకు మనకు ఒక మనిషి ఆసరా కావాలండి. అంటే మన గోడు వెళ్ళవేసుకోవడానికి, మన సంతోషమైన మన బాధనైనా పంచుకోవడానికి ఒకరిద్దరు స్నేహితులన్నా ఉండాలి. ఆ స్నేహాన్ని నిలుపుకోవాలి అంటే మానవ సంబంధం తప్పకుండా గట్టిగా ఉండాలి, నమ్మకం ఉండాలి. ఒకరి మీద ఒకరు నమ్మకంతో ఆప్యాయతతోటి ఉన్నప్పుడే మానవ సంబంధాలు బలంగా ఉంటాయి. మానవ సంబంధాల విషయంలో మనం ఈ మధ్య కాలంలో అట్టడుగుకు వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా ఉండాలి అంటే మన మనసు స్వచ్ఛంగా ఉండాలి, మనం స్వేచ్ఛగా మాట్లాడగలగాలి, అవతల వారి ప్లేస్లో మనం ఉండి వాళ్ళ కష్ట నష్టాలని ఆలోచించుకోగలగాలి. అప్పుడు మాత్రమే మానవ సంబంధాలు గట్టిగా ఉంటాయి. మన పవిత్రమైన భారతదేశం స్నేహభూమి, ఇది సౌభాతృత్వ భూమి. ఇది మనం మార్గదర్శులం కావాలి. మనం ప్రేమగా ఒకళ్ళతో ఒకళ్ళం మన అభిమతాలని మనం ఒకళ్ళనొకళ్ళం గౌరవించుకున్నప్పుడే శాంతి సౌభ్రాతృత్వాలు విరసిల్లుతాయి.
ఎదురయ్యే ఎన్నో ఆధ్యాత్మిక సందేహాలకు క్షణక్షణం ఆందోళన పడుతూ ఉంటాం.